Hi friends, welcome to my channel S R local vlogs. By Bigg Boss two days episode చూస్తే సో ఎపిసోడ్ అంత ఏం లేదు, బాగా బోరింగ్గా అనిపించింది. కాకపోతే ఈ ఈ మణికంఠ అదే మళ్ళీ ఈరోజు కూడా ఒక రెండు సార్లు ఏడ్చడం అయితే జరిగింది మణికంఠ. ఒకటి విష్ణుప్రియ వచ్చేసి అతనితో మాట్లాడుతున్నప్పుడు ఒకసారి అయితే ఏడ్చాడు. దాని తర్వాత ఆదిత్య ఓం కూడా కూర్చొని, అరే భయ్ నీకు జనాలు సేవ్ చేస్తారు, ఈ వీక్ నువ్వు సేవ్ అవుతావు కన్ఫామ్గా, నాకు తెలుసు, నీ దగ్గర అది టాలెంట్ ఉంది ఒకటి ఉంది అని చెప్పేసి కొంచెం మోటివేషన్గా మాట్లాడినా కూడా ఓకే thank you అని చెప్పేసినాడు. ఓం ఆదిత్య ఓం వెళ్ళిపోగానే మళ్ళా ఏదో అట్లా అడ్డం పెట్టుకొని మళ్ళీ ఏడుస్తున్నా మళ్ళీ ఏడుస్తున్నా అంటున్నాడు. సో ఆ ఏడుపు ఎందుకు వస్తుందో ఏమో, ఈ వీక్ నాగార్జున గారు వచ్చేసి వానికి ఒకసారి కోటింగ్ ఇచ్చేస్తే నెక్స్ట్ టైం నుంచి ఏడవకుండా సో అప్పుడు కొంచెం సెట్ అవుతాడేమో అనుకుంటున్నాను. సో ఇదొకటి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ముగ్గురు చీఫ్లు ఎవరైతే ఉన్నారో ఈ ముగ్గురు చీఫ్స్కి కూడా హౌస్ మేట్స్ ఒక్కొక్కరు ఒక్కొక్క టీంలో చేరే అవకాశం అయితే ఇస్తాడు. సో వాళ్ళు డిసైడ్ చేసుకోవాలా ఎవరెవరు ఎవరి టీంలోకి రావాలనేసి. సో అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క టీంలో ఒక్కొక్క టీంలో వెళ్ళిపోతే లాస్ట్కి సోనియా అనేది మిగిలిపోయింది. సో అరే నేను మిగిలిపోయాను, ఎవరు నాకు తీసుకోవడం లేదే అనే ఫీలింగ్ లేకుండా సో మళ్ళా నేను ఆడపులిని, నా నేను మీ టీంలో రావడం మీకు అది ఇది అని చెప్పేసి ఎదవసోది చెప్పింది. సో ఇక్కడ కావాల్సింది గేమ్లో మాటలు కాదు, చేతలు కావాలన్నమాట, వర్క్ కావాలి. సో ఎవరు బాగా ఆడగలుగుతారు అనేది కావాలా, మాటలు చెప్పేది కాదు. ఇంకా నబీల్ అయితే కొంచెం బాగా ఈ అసలు ఎపిసోడ్లో ఎక్కడా కనిపించలేదు. ఆ పిల్లోడిది ఒకటి కొంచెం మైనస్ ఉంది, బాగా ఆడాలా, ఎనర్జెటిక్గా పార్టిసిపేట్ చేయాలా అట్లాంటి ఏం లేదు. సో అదొకటి మైనస్ ఉంది. ఈ బాత్రూంలో రెండు కన్వర్జేషన్స్ జరిగినాయి ఈరోజు. ఒకటి ఏదో మన పృథ్వీ పృథ్వీరాజ్ వచ్చేసి బ్రష్కి ఏం చేస్తాడంటే టూత్ బ్రష్కి పేస్ట్ కాకుండా ఏమంటారు దాన్ని, ఫేస్ వాష్, ఆ ఫేస్ వాష్ వేసుకుంటాడు. అది నిఖిల్ చూసి నువ్వు అది వేసుకున్నావు ఇప్పుడు, అది ఫేస్ వాష్, అది బ్రష్ ఏమంటారు పేస్ట్ కాదు అది ఫేస్ వాష్ అది ఇది అంటాడు. అది అసలు అసలు అది దాంట్లో ఏమైనా కామెడీ ఉందా? వాంటెడ్లీ వాళ్ళు ఒక కామెడీని క్రియేట్ చేసినారు. సో నేను ఏదో కంటెంట్ ఇవ్వాలి, నేను ఏదో కామెడీ లాగా ఉండాలి అనేసి వాళ్ళు కావాలనే పృథ్వీరాజ్ అది చేసినట్టు అనిపించింది. అంటే పేస్ట్కి బదులుగా నా ఫేస్ వాష్ వాడడం అనేది అసలు ఆ మాత్రం కనిపించేది, అంత క్లియర్గా కనిపిస్తూ ఉంటే మళ్ళీ ఆయన కావాలని వేసుకున్నట్లు అనిపించింది నాకైతే. అంత న్యాచురల్గా అయితే ఏం లేదు, అది కామెడీ వెరీ వరస్ట్గా అనిపించింది. అండ్ సెకండ్ పాయింట్ వచ్చేసి అక్కడ హెయిర్స్ అనమాట. బాత్రూంలో స్నానం చేసుకునేటప్పుడు హెయిర్స్ ఉంటాయి లేడీస్ దంట, అది కొంచెం క్లీన్ చేసుకోండి అది ఇది అని చెప్పేసి ఎదవసోది, మొత్తం ఎదవసోది. అదంతా అసలు పెద్ద ఇష్యూయే కాదు. వాంటెడ్లీ దానికి ఒక మళ్ళీ బాత్రూంలో కూర్చోవడం, డిస్కషన్స్ అవన్నీ చేయడం అనేది వేస్ట్ అనిపించింది. ఒక టాస్క్ అయితే పెట్టినారు, బాల్ పట్టు గోల్ కొట్టు అనేసి. అది ఎట్లుందంటే జస్ట్ లైక్ మనం హాకీ ఆడతాం కదా, సో ఆ టైప్లో ఉండింది. సో ఇక్కడ ఏంటంటే యష్మిక కూడా టీం అయితే గెలిచింది. సో ఏంటంటే ఇప్పుడు ముగ్గురు టీమ్స్ ఉన్నాయి కాబట్టి Yashmika Gowda team and Nikhil team and Nainika team. So ఈ ముగ్గురు టీంలో ఎవరైతే గెలుస్తారో వాళ్ళు నిఖిల్ టీం నిఖిల్ టీంలో నుంచి ఒక క్యాండిడేట్ మళ్ళీ ఈ పక్కకు వచ్చే ఛాన్సెస్ అయితే ఉంటాయి. సో సో ఈ టీంలో యష్మి గౌడ్ అయితే విన్నర్ అయిపోయింది క్లియర్ కట్గా. సో ఇది ఈరోజు ఎపిసోడ్ వెరీ బోరింగ్ అండ్ చెత్త ఎపిసోడ్ ఈరోజు అయితే. సో అంటే ఈరోజు ఇంత బోరింగ్గా ఉంది. సో ఈ టీమ్ సెలెక్షన్ అయితే జరిగింది. మేబీ రేపు బాగుండొచ్చు, ఎందుకంటే టాస్క్ ఎప్పుడైతే స్టార్ట్ అవుతుందో, ఇప్పుడు జస్ట్ టీమ్స్ సెలెక్ట్ అయినారు. సో రేపు ఈ టీమ్స్కి మధ్య టాస్క్ పెట్టినప్పుడు అప్పుడు బాగా ఉంటుంది అని నేను అనుకుంటున్నాను. ఈ లేడీస్ ఎవరైతే ఉన్నారో మెయిన్ మెయిన్గా యష్మి గౌడ కానీ, నైనిక కానీ, సోనియా కానీ, దాని తర్వాత విష్ణుప్రియ కానీ, సీత కానీ, వీళ్ళందరూ చాలా స్ట్రాంగ్ ప్లేయర్స్ అనుకుంటాను. ఎందుకంటే నిన్న మొన్నటి ఎపిసోడ్స్లో వీళ్ళ వాయిస్ అయితే బాగా రైజ్ అయింది. అసలు ఒక సిచ్యువేషన్లో నైనిక అండ్ సోనియా ఇద్దరు ఒకరికొకరు ఇట్లా కొట్టుకోవడానికి ముందరకు వచ్చారు, ఏంటి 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 అనేసి. సో అంత హీట్ ఆఫ్ the moment జరిగిందనమాట వీళ్ళ మధ్యలో. సో నాకు తెలిసి వీళ్ళల్లో ఫైరింగ్ ఎక్కువ ఉంది. ఇంకోటి ఏంటంటే వీళ్ళు బాగా మామూలుగా అందరికీ ఒక మో మోతాదులో ఉంటుంది ఈగో, వీళ్ళందరికీ పీక్ స్టేజ్లో ఉంటుంది అనమాట ఈగో. సో ఒకరు ఒక్కరు కొంచెం ఒక మాట అన్నా కూడా ఎక్కువ రియాక్ట్ అయిపోతారు, ఎక్కువ హర్ట్ అయిపోతారు. సో దాన్ని వదిలిపెట్టరు అనమాట ఏ మ్యాటర్ అయినా కూడా. సో అంత బాగా టగ్ ఆఫర్గా అయితే ఫైట్ చేసుకుంటారు వీళ్ళందరూ కూడా. సో ఈసారి కొంచెం రసవత్తకరంగానే ఉండబోతోంది బిగ్ బాస్ అని నేను అనుకుంటున్నాను. బట్ ఒక్కటి లోపం అయితే ఉంది, ఏంటంటే entertainment అనేది బాగా మిస్ అయింది. అంటే కామెడీ అనేది ఎవరు ఇప్పుడు మనకు ఇంతకుముందు ఎపిసోడ్లో చూసుకుంటే ముక్కు అవినాష్ కానీ ఇట్లా ప్రతి ఒక్క ఎపిసోడ్లో ఒకరిని పెట్టేవాళ్ళు, టేస్టీ తేజ అని. సో ఇట్లా ఒక్కొక్కసారి ఒక్కొక్కరిని పెట్టేవారు, జబర్దస్త్ నుంచి కానీ లేకపోతే వేరే కమెడియన్స్ని ఎవరినో ఒకరిని అయితే తీసుకొని పెట్టేవారు. కానీ ఇక్కడ కామెడీ అనేది బాగా మిస్ అయిపోయింది. ఏదో శేఖర్ భాషను దాని తర్వాత బేబక్క వాళ్ళు ఏదో ఆడుకుంటున్నారు కానీ అది అసలు అసలు కామెడీ లాగే లేదు. అసలు ఒక చోట కూడా స్మైలింగ్ అనేది రావడం లేదు. entertainment బాగా కరువు అయిపోయింది. కామెడీ టైమింగ్ అయితే అసలు ఒక్క చోట కూడా లేదు. ఏదో ఊరికే అనవసరంగా వాళ్ళే మాట్లాడుకుంటున్నారు, వాళ్ళే నవ్వుకుంటున్నారు, వాళ్ళే ఏదేదో చేసుకుంటున్నారు. ప్రస్తుతానికైతే ఇది ఉంది. సో కాకపోతే ఫైట్స్ ఫైట్స్ టాస్క్స్ ఇదైతే టఫ్గా ఉండబోతున్నాయి అనిపిస్తుంది. మేబీ వీటిలలో వీళ్ళని వీటిలను చూసి మనం ఎంటర్టైన్ చే అవ్వాలంతే. సో ఇక మీద బిగ్ బాస్ ఎవరినైనా వైల్డ్ కార్డ్ ఎంట్రీగా ఎవరినైనా పంపించాలనుకుంటే ఈ కమెడియన్ ఎవరినైనా పంపిస్తే బాగుంటుందని నా ఫీలింగ్. మరి మీ ఫీలింగ్ ఏంటో ఒకసారి కింద కామెంట్ సెక్షన్లో అయితే పెట్టండి, ఓకేనా? Thank you so much. ఈ వీడియో ఎక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మేము అందరికీ వస్తాం. అప్పుడు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. జై హింద్.